శ్రీ పార్వతి రామలింగేశ్వర జాతర సందర్భంగా వచ్చినటువంటి మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ ఎమ్మెల్యే ముందుగా దేవుని పూజ చేసి ఆ తర్వాత జెండా ఆవిష్కరణ చేసి కబడ్డీ పోటీలను మరియు కోలాటాలు ప్రదర్శనను ప్రారంభించారు.
అనంతరం శ్రీ పార్వతి రామలింగేశ్వర జాతర సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. దేవాలయ చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు, వేములపల్లి ఆమనగల్లు గ్రామానికి చెందిన కర్పూరం కుటుంబ సభ్యులు జాతర భక్తుల కోసం యాభై వేల రూపాయల అన్నదానం వితరణ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని దేవాలయ చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు అన్నారు. ఈ సందర్భంగా కర్పూరం కుటుంబ సభ్యులు శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి దేవాలయం జాతర సందర్భంగా ముందుకు వచ్చినందుకు చైర్మన్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. శనివారం జాతర ప్రారంభం సందర్భంగా చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు మాట్లాడారు. అన్ని దానాల కంటే అన్నదానం మహాదానం గొప్పదని అన్నారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులు, క్రీడాకారులు అన్నదానాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లాల నలుమూలల నుంచి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరికి శ్రీ పార్వతి రామలింగేశ్వర దీవెనలు ఉండాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు పత్తిపాటి స్వరాజ్యలక్ష్మి, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు బయ్య సైదులు, ఓబీసీ మండల అధ్యక్షులు కోల పెద్ద సైదులు, ఆమనగల్లు మాజీ ఉప సర్పంచ్ కోల సైదులు, ధర్మకర్తలు లోండ కలమ్మ, ముత్యాల యుగంధర్, కొండ వెంకటేశ్వర్లు, జోజి ఆమనగల్లు, లిఫ్ట్ ఇరవై ఒకటి చైర్మన్ మిర్యాల భిక్షమయ్య, కాంగ్రెస్ నాయకులు మిర్యాల వెంకన్న, అన్నదానం దాత కర్పూర లక్ష్మీ నరసయ్య, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్రీడాకారులు డిసిప్లిన్ తొందరగా అందరూ చప్పట్లు కొట్టాలి. క్రీడాకారులు క్రీడాకారులు అందరూ చప్పట్లు కొట్టండి. పేర్లు పరిచయం చేసుకోండి మెల్లగా, టైం ఉంది. అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, కొట్టరా చప్పట్లు కొట్టు.
ఖమ్మం టీం పరిచయం అయింది. ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా టీం పరిచయం కావాలని ఎమ్మెల్యే గారు, శంకర్ నాయక్ గారు, ఎంపీపీ గారు డిసిప్లిన్ గా ఇది క్రీడా స్ఫూర్తి అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని అందరి కళాకారులకి ఆమనగల్ జాతర స్వాగతం పలుకుతుంది. అటువంటి
ఎలియాస్ గారు కెప్టెన్లకు వెళ్ళి డ్రెస్సులు తెచ్చారా లేదా షార్ట్లు?
బొమ్మ బొరుసు చెప్పండి. నల్గొండ టీం, ఖమ్మం టీం.
లాస్ట్ ఎవరు గెలిచారు ఎలియాస్ అన్న?
బొరుసు నల్గొండ టీం బొరుసు, ఖమ్మం టీం బొమ్మ. బొమ్మ ఏయ్, ఖమ్మం ఖమ్మం టీం ఖమ్మం టీం గెలుచుకుంది. ఏ, ఏ,
కొంచెం కార్యకర్తలు ఉండాలి.
నువ్వా నేను అంటే ఖమ్మం నల్గొండ. చప్పట్లు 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 చప్పట్లు. నల్గొండ టీం ఎంపీ కృపయ్య గారు ఇద్దరికి సెలవు.